అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop Vijayawada నుంచి. ఆ, ఈరోజు కొన్ని స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చినాయి. సో అవన్నీ కూడా చూపిస్తాను. అలాగే ఎక్కువ ఈ మధ్యన ఏంటంటే షార్ట్స్ అనేది ఎక్కువ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే వీడియోస్ అనేటప్పటికి అంత లాంగ్ లెంత్ వీడియోస్ అంటే చాలామంది చూడొచ్చు, చూడకపోవచ్చు. అలాగే నేను అందరికి కూడా ప్రతి విగ్రహం గురించి డీప్గా నేను చ చెప్పబో చెప్పడం కుదరదు ఆ షార్ట్ ఆ వీడియోస్ వల్ల. ఎందుకంటే డ్యూరేషన్ వచ్చి సిక్స్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ పట్టేస్తుంది. సో షార్ట్స్లో ఎక్కువ ప్రమోట్ చేస్తున్నాను, అది ఇన్స్టాగ్రామ్ అవ్వచ్చు, యూట్యూబ్ అవ్వచ్చు. అయితే ఇప్పుడు నేను ఒక కొత్త ప్రోడక్ట్స్ అయితే ఒక వీడియోలో తక్కువ లెంత్లోనే చేస్తానండి వీడియో కూడా ఇక్కడి నుంచి. సో అయితే కొత్త కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు నేను చూపిస్తున్న కొత్త కలెక్షన్ వచ్చేటప్పటికి స్టూల్స్లో చాలా చాలా యూనిక్ కలెక్షన్ అనమాట. యూనిక్ ఎందుకన్నానంటే మీకు ఇంతకుముందు స్టూల్స్ అనేవి స్క్వేర్ రౌండ్లో హెక్సాగాన్లో వచ్చినాయి, కానీ కింద సింహం కాళ్ళు కానీ లేకపోతే ఏనుగు ముఖాలతో వచ్చినాయి లేడీస్తో. కానీ ఇక్కడ వచ్చేటప్పటికి మీకు చూడండి, కింద బేస్ వచ్చేటప్పటికి నెమళ్ళు. సో నాలుగు వైపులా కూడా నెమళ్ళు, అది కూడా మీకు ఒక్కొక్క నెమలి ఇలా ఎక్స్పాండ్ అయ్యి ఇలా కనిపిస్తున్నట్టు. సో చాలా చాలా హెవీ వెయిట్ అయినా ఆగుతుంది అనమాట. సో నెమళ్ళు వచ్చి అలాగే దీనిపైన మెష్ డిజైన్, చుట్టూ కూడా ఒక జల్లెడలాగా ఫెన్స్ లాగా మీకు డిజైన్ అనమాట. సో చుట్టూతా కూడా ఇంకా పైన వచ్చేప్పటికి ఇదంతా హెక్సాగాన్ షేప్లో మీకు ఫ్లవర్ డిజైన్ వచ్చి చాలా చాలా యూనిక్గా వస్తుందన్నమాట. అంటే పూర్వకాలంలో యాంటిక్ స్టూల్స్ ఎలా ఉండేవి రాజుల కాలంలో వాటిల్లో, సో అలాంటి మోడల్ అనమాట. మీకు చాలా చాలా బాగుంటుంది. అయితే ఇది హెక్సాగాన్ షేప్లో ఉన్నా కూడా మీకు సైజ్ వచ్చేటప్పటికి మనకి ఎయిట్ ఇంచెస్ స్టూల్ వస్తుంది. హైట్ వచ్చేటప్పటికి నాలుగు అంగుళాల్లో వస్తుంది అనమాట. సో చాలా చాలా యూనిక్గా ఉంటుంది. చక్కగా హోమ్ డెకరేషన్కి ఏదైనా పెట్టుకోవడానికి కానీ, ఫ్లవర్ వాజెస్ కానీ, ఐడల్స్ కానీ, ఏదైనా డిస్ప్లే స్టాండ్ కానీ, ప్లాంటర్స్ కానీ ఏది పెట్టినా సరే చాలా చాలా ఓల్డ్ యాంటిక్ యాంటిక్ లుక్ లాగా ఉంటుంది. అయితే ఇది ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది అనమాట. సో ఇదొక కలెక్షన్. నెక్స్ట్ నేను చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి మనకి హోమ్ డెకరేషన్ పీస్ అనమాట. టాయ్ పీస్ మీకు. ఇది టెలిఫోన్ అనమాట. అంటే ఓల్డ్ టెలిఫోన్ మోడల్ అయితే ప్యూర్ బ్రాస్ సాలిడ్తో వస్తుంది. యాక్చువల్గా ఇది చూడటానికి చిన్న టెలిఫోన్ కార్ అనమాట. అంటే ఒక కార్ లాగా ఉంటుంది ఇది. కింద నాలుగు టైర్లు కూడా వస్తున్నాయి. అలాగే మనకి టెలిఫోన్ లాగా వస్తుంది. చక్కగా ఏదైనా మనం హోమ్ డెకరేషన్ పీస్గా వాడుకోవచ్చు. అలాగే ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వచ్చు. సో షెల్ఫ్ల్లో వాటిల్లో కొంతమంది ఇత్తడితో ఇత్తడి బొమ్మలు కొంచెం డెకరేషన్గా ఏదైనా యూనిక్గా అడుగుతూ ఉంటారు. సో వాళ్ళ కోసం చాలా బాగుంటుంది అనమాట ఓల్డ్ కాన్సెప్ట్గా. సో మనం ఇంట్లో ఎవరికి ఇంట్లో ఏదైనా మనకి ఏదైనా టేబుల్ టాప్ మీద పెట్టుకోవడానికి, ఇప్పుడు చూడండి నేను ఇదే టేబుల్ అనుకునండి, టేబుల్ మీద టేబుల్ టాప్ మీద పెట్టాను, చాలా బాగుంటుంది. అలాగే రిసెప్షన్ టేబుల్స్ మీద, లైక్ ఏదైనా ఆఫీస్లో రిసెప్షన్ టేబుల్స్ మీద, ఇంట్లో టీపాయిల మీద, షోకేస్లో వాటిలో పెట్టుకుంటే చాలా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది అనమాట. అలాగే ఎవరికైనా గిఫ్టింగ్ ఇచ్చినా కూడా యూనిక్గా ఉంటుంది. ఇది ఫుల్ సాలిడ్తో వస్తుంది మీకు ఫినిషింగ్ కూడా. సో ఇదొక కలెక్షన్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న సుబ్రహ్మణ్య స్వామి కలెక్షన్ వచ్చేటప్పటికి ఇంతకుముందు మీరు చూసిన సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాల కలెక్షన్స్ అన్నీ వన్ సైడ్ ఉంటే ఈ విగ్రహం చాలా చాలా యూనిక్గా చాలా స్పెషల్గా ఉంటుంది. ఎందుకు స్పెషల్ అన్నానంటే యాక్చువల్గా ఇంతకుముందు ఇంత చిన్న సైజులో విగ్రహానికి వేలాయుధానికి వేలాయుధం స్టాండ్గా ఉండటానికి ఇక్కడ హోల్ రాలేదు, కానీ దీనికి మాత్రం వేలాయుధం నిలబడటానికి హోల్ కూడా వచ్చింది. సో అదొకటి. తర్వాత ఇంకోటి వచ్చేటప్పటికి మీకు వెనకాల నెమలి ఒక సైడ్కు ఉండటమో లేకపోతే ఆయన పక్కన ఉండటమో అలా వస్తుంది, కానీ ఇక్కడ నెమలి విగ్రహంతో పాటు సమానంగా ఫుల్గా ఉంది. చూడండి, ఇక్కడ స్వామివారు ఎంత ఉంటే ఈ నెమలి అడ్డంగా కూడా అంతే అంతే వెడల్పుగా ఉందన్నమాట. అలాగే ఇక్కడ స్వామివారి నెమలి కాలు కింద సర్పం కూడా ఉంది. ఇక్కడ మీకు ఇక్కడ మీకు క్లియర్గా తెలుస్తుంది, కా నెమలి కాలు సర్ప కాలు కింద సర్పము, అలాగే నెమలి ఒక నెమలి ఒక పింఛం బ్యాక్ సైడు, అలాగే స్వామివారి ఒక విగ్ స్వామివారి కంఠహారాలు కానీ, స్వామివారి ఒక డీటెయిలింగ్ అంటే ఆ వేలాయుధం డిజైనింగ్ కానీ, ఆయన ముఖం కానీ, చిన్న కిరీటం కానీ, అలాగే ఇక్కడ మనకి బాలుడి రూపంలో స్వామివారి కల్పిస్తారు. అలాగే ఆయన పాదాలు అనేది ఈ మోకాళ్ళు ఉన్నాయి చూసారా, ఈ మోకాళ్ళు అనేది కొంచెం వంపుగా ఉన్నట్టు ఉంటాయి, అంటే చిన్న బాలుడి రూపంలో ఒక జ్ఞానిగా నిలబడినట్టు ఉంటారనమాట. ఈ మోకాళ్ళు కూడా మన వంపుగా ఉన్నట్టుంటాయి. సో అందుకని ఇది చాలా చాలా స్పెషల్ అన్నాను. సో ఇది మనకి విగ్రహం వచ్చేటప్పటికి కరెక్ట్గా త్రీ అండ్ హాఫ్ నుంచి ఫోర్ ఇంచెస్ వస్తుందన్నమాట. ఇంట్లోకి చక్కగా మనం నిత్య పూజకి, అభిషేకానికి, దీపారాధనకి కూడా చాలా బాగుంటుంది. ఇంకా స్వామివారి వెనక సైడ్ చూస్తే ఆయన కిరీటంలోంచి కేశాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. అలాగే నెమలి యొక్క రెక్కలు కానీ డిజైనింగ్ కానీ ఎంత డీటెయిలింగ్ ఉందో బ్యాక్ సైడ్ కూడా. సో చాలా చాలా బాగుంటుంది. ఇంకోటి ఈ వేలాయుధం నేను ఇంత తిప్పినా కూడా పడట్లేదు, ఎందుకంటే దానికి ఆల్రెడీ హోల్ అనేది ఇవ్వటం వల్ల అది స్టిక్కే ఉందన్నమాట. సో ఇదొక కలెక్షన్. ఇప్పుడు నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేటప్పటికి స్పైడర్ మ్యాన్ అనమాట. సో ఫుల్ సాలిడ్గా బ్రాస్లో తయారు చేయబడిన స్పైడర్ మ్యాన్ బొమ్మ. స్పైడర్ మ్యాన్ బొమ్మ అనేది ఇంటి అలంకారానికే కాదు, కేవలం ఇంటికే పరిమితం కాదు. ఏదైనా కార్పొరేట్ ఆఫీసెస్లో, జ్యువెలరీ షోరూమ్స్లో, ఏదైనా స్వీట్ షాపుల్లో ఎక్కడైనా పెట్టచ్చు. ఎందుకంటే ఇలాంటి యూనిక్ ఐటమ్స్ అనేది చాలా మందిని ఆకర్షిస్తాయి. మనకు వచ్చే కస్టమర్స్ అవ్వచ్చు, క్లయింట్స్ అవ్వచ్చు, ఎవరైనా సరే. తర్వాత కింద స్టూల్ వస్తుంది చూడండి, కింద స్టూల్ మీద స్పైడర్ మ్యాన్ తన తన ఒక పొజిషన్తో నుంచున్న తన పొజిషన్తో ఉన్నట్టు చాలా చాలా బాగుంటుంది. ఇంకోటి పిల్లలు బాగా ఇష్టపడే క్యారెక్టర్లో స్పైడర్ మ్యాన్ అనమాట. సో చక్కగా మన ఇంట్లో హోమ్ డెకరేషన్ పెట్టినా, టీపాయ్ మీద పెట్టినా కూడా చాలా మందికి అట్రాక్షన్గా ఉంటుంది. అలాగే మన ఏదైనా హోటల్స్లో, షోరూమ్స్లో పెట్టినా కూడా పిల్లల్ని బాగా అట్రాక్ట్ చేస్తుంది. అందాక ఎందుకంటే ఈ నాలుగు రోజులు మాకు ఈ కలెక్షన్ వచ్చిన తర్వాత చాలా మంది పిల్లల్ని అయితే బాగా అట్రాక్ట్ చేసింది ఈ స్పైడర్ మ్యాన్ టాయ్ అనమాట. చాలా మంది ఫొటోస్ కూడా దిగారు. సో యూనిక్ కాన్సెప్ట్గా ఉంటుంది, సాలిడ్ లుక్తో వస్తుంది. సో ఎక్కడా కూడా మీకు మొత్తం బ్రాస్ పాలిషింగ్తో వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, నేను ఒక టేబుల్ మీద పెట్టాను, ఎంత బాగుందో యూనిక్గా. సో ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి కానీ, డెకరేషన్ పీస్గా పెట్టుకోవడానికి కానీ, చాలా అలాగే ఎవరినైనా అట్రాక్ట్ చేయడానికి చాలా అందంగా ఉండే అందరికీ తెలిసిన క్యారెక్టర్ అనమాట స్పైడర్ మ్యాన్ టాయ్. ఇప్పుడు మీకు చూపిస్తున్న విగ్రహం వచ్చేటప్పటికి లలిత అమ్మవారి విగ్రహం కొత్త కలెక్షన్ అనమాట. యాక్చువల్గా ముందే రావాల్సింది, బట్ లలితాదేవి అమ్మవారి నవరాత్రిలో వచ్చింది. సో ఇది పంచలోహం, పంచలోహంలో ఈ ఈ రకంగా వచ్చేది. ఎందుకంటే ఈ చెరుగ్గడ, ఇప్పుడు మీరు ఏదైతే చెరుగ్గడ చూస్తున్నారో ఈ షుగర్ కేన్ కానీ, అలాగే ఈ పద్మపాసం ఇది కానీ, ఇవన్నీ కూడా పంచలోహంలో విడివిడిగా వస్తాయి. సో దాన్ని మనం బ్రాస్లో కన్వర్ట్ చేసిన ఆ ఐటమ్ అన్నమాట. సో అలాగే ఇక్కడ ఐడల్ చూస్తే అమ్మవారి యొక్క కిరీటము, నెలవంక, అమ్మవారి యొక్క రూపము చూడండి ఒకసారి. అమ్మవారి కళ్ళు కానీ, ఆ షార్ప్ నోస్ కానీ, ఆ మూతి కానీ, అమ్మవారి యొక్క బొట్టు కానీ, అలాగే కిరీటం ఒక అలంకారం కానీ, కంఠహారాలు, ఈ కంఠహారాలు చూడండి, అలాగే కర్ణకుండలాలు, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ వస్తున్నాయి. అమ్మవారైతే లలితాసనంలో చక్కగా పద్మపీఠం మీద కూర్చున్నట్టుంటారు. అలాగే అమ్మవారి యొక్క పాదాలు, అమ్మవారి కాళ్ళకున్న పట్టీలు, గజ్జెలు, సో అలాగే చీర వస్త్రాలంకరణ ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్తో వస్తుంది. అలాగే మనకి హైట్ వచ్చేటప్పటికి అమ్మవారు పన్నెండు నుంచి పద్నాలుగు అంగుళాల్లో వస్తున్న విగ్రహం అన్నమాట. సో చాలా చాలా యూనిక్ కలెక్షన్ విత్ షార్ప్ ఫీచర్స్తో వస్తున్నాయి. ఎందుకంటే నోస్ కానీ ఏదైనా సరే చాలా చాలా డీప్ కార్వింగ్తో ఉంటాయి. మీరు అసలు చూడొచ్చు ఈ వేళ్ళు, ఇక్కడ అమ్మవారు ఈ చెరుగ్గడ పట్టుకున్నారు కదా, ఆ వేళ్ళు ముడత కూడా మీరు గమనించండి, ఎంత క్లియర్గా ఎంత జాగ్రత్తగా ఆ పట్టుకున్న విధానం ప్రతిదీ కూడా మీకు అంత క్లారిటీగా ఉందన్నమాట. సో యాక్చువల్గా మనకి నిత్య పారాయణం, లలిత పారాయణం చేసుకోవడానికి, పెద్ద సైజు అమ్మవారిని అలంకారంగా పెట్టుకోవడానికి లలిత అమ్మవారిని, సో మీడియం సైజులో అంటే మరీ రెండు మూడు అడుగులు కాకుండా పద్నాలుగు అంగుళాల్లో కావాలనుకునే వాళ్ళకి చాలా చాలా స్పెషల్ యూనిక్ కలెక్షన్. ఇప్పుడు మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి మనకి ఉయ్యాలన్నమాట. యాక్చువల్గా లక్ష్మీదేవి ఉయ్యాల, ఎందుకంటే ఇదివరకు మనకు ఉయ్యాళ్ళు చిన్న కృష్ణుడితో, తర్వాత రాధాకృష్ణులతో, గణపతితో వచ్చిన ఉయ్యాళ్ళు అయితే చాలా కలెక్షన్స్ వచ్చినాయి. సో ప్రత్యేకంగా చక్కగా లక్ష్మీ అమ్మవారిని ఉయ్యాలనేది కొత్తగా వచ్చిన కలెక్షన్ అనమాట. అలాగే కింద చూస్తే బేస్ వచ్చేటప్పటికి పద్మరేఖ లాంటి పీఠం వస్తుంది. ఆ పీఠం మీద అటు ఇటు రెండు స్తంభాలు వచ్చి పిల్లర్స్ లాగా, పైన వచ్చేటప్పటికి చిలకలు, ఆ చిలక ముక్కు నోట్లోంచి చక్కగా అమ్మవారికి ఉయ్యాళ్ళు ఊపుతున్నట్టు చిలకలు మనకి అమ్మవారి ఒక ఉయ్యాలని హ్యాంగ్ చేసి ఉంటాయి అన్నమాట. చక్కగా మనం ఎప్పుడైనా చిన్నగా ప- ప- ఊంజల్ సేవ చేసుకోవడానికి, ఇంట్లో ఏదైనా శుక్రవారం పూట ప్రత్యేకమైన అలంకారం చేసుకోవడానికి, శ్రావణ మాసానికి ఈ నిత్యం అనమాట. ఎప్పుడైనా సరే చాలా చాలా బాగుండే కలెక్షన్. సో ఆ, అయితే ఎవరికి గిఫ్టింగ్ ఇవ్వటానికి యూజ్ అవ్వదు, మనం హోమ్ డెకరేషన్గా అయినా వాడుకోవాలి. అలాగే ఆ, ఏదైనా మనకి ఏదైనా అకేషనల్గా ఎప్పుడైనా ఆ, పర్వదినాల్లో లైక్ శుక్రవారం పూట ఆ టైంలో తీసి చక్కగా అమ్మవారికి మనం ఆ, అలంకారం చేసుకుని ఉయ్యాల సేవ కింద కూడా, అంటే ఊంజల్ సేవ కింద కూడా వాడుకోవచ్చు అనమాట. ఇదొక కలెక్షన్. సో ఈ రోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు ఏమైనా నచ్చితే వాటి ఒక స్క్రీన్ షాట్స్ అనేది తీసి వాట్సాప్ నెంబర్కి అయితే పంపించండి. ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, Bandar road, one town, Vijayawada.